నమస్తే KADAPA VARTHA. Kadapa Yogi Vemana yoga centre వ్యవస్థాపకులు ఐవార్ రెడ్డి స్ఫూర్తితో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా పరమ పవిత్రమైన కార్తీక మాసంలో 70 మంది యోగా సభ్యులందరూ కలిసి ఈ నెల 2వ తేదీన కోటిలింగాల పుణ్యస్థలం సందర్శనకు 3 బస్సుల్లో బయలుదేరి వెళ్లడం జరిగింది. ఎవరు సీట్లలో వారు కూర్చున్న తర్వాత ఒక గంట సేపు ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రాన్ని ఏకదాటిగా అందరూ సభ్యులందరూ జపించడం జరిగింది. ఉదయం 4 గంటలకు బయలుదేరి మార్గ మధ్యంలో పుంగనూరు దగ్గరలోని మామిడి తోటలో అల్పాహారం యోగా సభ్యులందరూ తీసుకోవడం జరిగింది. మేము 3 బస్సుల్లో కర్ణాటక బార్డర్ అయిన వీకోట వరకు వచ్చి అక్కడ నుండి వేరే కర్ణాటకకు చెందిన బస్సుల్లో కోటిలింగాలకు వెళ్లడం జరిగింది. వీకోట నుండి కేవలం 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న కోటిలింగాలను అర్ధ గంటలో సంఘ సభ్యులందరము చేరుకోవడం జరిగింది. క్యూ లైన్లలో మనిషికి 20 రూపాయల టికెట్ కొనుక్కొని దేవాలయ ప్రాంగణంలోనికి అందరం ప్రవేశించాం. ఈ దేవాలయం 14 ఎకరాల్లో విస్తరించి ఉంది. ఎక్కడ చూసినా శివలింగాలే. ఒక్కటి కాదు, రెండు కాదు, వందలు కాదు, వేలు కాదు, లక్షలు కాదు, కోటి లింగాలను సంఘ సభ్యులందరూ దర్శించి ఎంతో ఆనంద అనుభూతికి లోనయ్యారు. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ కోటిలింగాల ప్రాంగణంలోనే యోగా సభ్యులందరూ గడపడం జరిగింది. ప్రపంచంలోనే ఎత్తైన 108 అడుగుల భారీ శివలింగం ఇక్కడ ఉండడం ప్రత్యేక విశేషం. 32 అడుగుల ఎత్తు కలిగిన నంది విగ్రహం కూడా ఇక్కడే ఏర్పాటు చేశారు. ఈ కోటిలింగాలను చూసి యోగా సభ్యులందరూ ఎంతో తన్మయత్వం పొందారు. దక్షిణ ముక్కంటి దర్శనంతో పాటు అమ్మవారిని కూడా దర్శించుకున్నాం. దక్షిణ వైకుంఠ ద్వార దర్శనం కలిగిన కుబేర వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇక్కడ చాలా విశేషమైనది. స్వామివారి పూల అలంకరణ ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడనే కడప నుండి వచ్చిన యోగా సభ్యులందరూ తాము తెచ్చుకున్న ఒత్తులతో దీపాలను అందరూ ఏర్పాటు చేశారు. చిరంజీవి నటించిన మంజునాథ సినిమా షూటింగ్ చాలా భాగం ఈ ప్రాంతంలోనే జరిగిందని ఇక్కడ పూజారులు తెలియజేస్తున్నారు. ఈ ప్రాంగణంలోనే అన్నపూర్ణ, ఆంజనేయ, అయ్యప్ప, సాయిబాబా, శనీశ్వరుడు, సీతారామలక్ష్మణులు దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ ఎవరన్నా స్వామివారికి అభిషేకం చేయాలంటే జలలింగేశ్వరుడికి అభిషేకం చేసే అవకాశం కూడా దేవాలయం వారు ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఇక్కడ 90 లక్షల శివలింగాలు పూర్తయ్యాయని, మిగతా 10 లక్షలు కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని ఆలయ పూజారులు తెలిపారు. ఎవరైనా ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలంటే 5,000 నుండి ఆ పైన ఎంత మొత్తంలోనైనా ఖరీదు చేసే శివలింగాలను ప్రతిష్ఠించడానికి అవకాశం ఉందని పూజారులు తెలిపారు. కార్తీక మాసం కోటిలింగాల సందర్శన మా అదృష్టంగా భావిస్తున్నామని సంఘ సభ్యులందరూ తెలిపారు. ఇక్కడనే యోగా సభ్యులందరూ దాదాపు 10 నిమిషాల పాటు ధ్యానం చేసి వారి యొక్క ఆనంద అనుభూతులను కడప వార్తకి తెలియజేశారు.
ఒక లింగం దర్శనంతోనే ఎంతో బ్రహ్మాండమైనటువంటి అనుభూతిని పొందుతాం మనం. అలాంటిది కోటిలింగాల దర్శనం వల్ల దాదాపు ఇక్కడికి వచ్చినటువంటి యోగా సభ్యుల యొక్క జీవితం ధన్యమైందనే చెప్పాలి. అలాంటి మహద్భాగ్యాన్ని కల్పించినటువంటి యోగి వేమన వ్యవస్థాపకులు గత 3 దశాబ్దాల కాలంగా కడప జిల్లా ప్రజలకి ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మికతను కూడా పరిచయం చేసినటువంటి యోగా గురువు ఐవార్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఈ యొక్క కార్తీక మాసంలో ఆధ్యాత్మిక యాత్ర చేయాలన్న దృఢ సంకల్పం ఎలా వచ్చింది అనే మిగతా విశేషాల గురించి, మిగతా సభ్యుల యొక్క అనుభూతుల గురించి తెలుసుకుందాం. నమస్తే సార్. ఈ కార్తీక మాసానికి సంబంధించినటువంటి మీరు ఈ ఆధ్యాత్మిక యాత్ర చేయాలన్న దృఢ సంకల్పం ఎలా మీకు వచ్చింది? సత్సంకల్పం ఎలా కలిగింది?
15-20 సంవత్సరాల నుంచి ప్రతి కార్తీక మాసము ఒక్కొక్క శివాలయానికి పోతున్నటువంటిది. అలా ఒక్కొక్క పోతూ పోతూ ఈ సంవత్సరానికి, ఈ 2025 సంవత్సరానికి మనం ఇక్కడ కోటిలింగాలు వచ్చినటువంటిది. కాబట్టి వచ్చిన వాళ్ళంతా కూడా మా యోగా సభ్యులు అందరూ కూడా వచ్చినటువంటిది. అందరూ కూడా మంచి అనుభూతిని పొందినటువంటిది. ఒకటి కాదు, రెండు కాదు, లక్షలు కాదు, వేలు కాదు, లక్షలు, కోటి కోటి లింగములు అన్ని ప్రతిష్ఠించినటువంటి మహా అద్భుతమైనటువంటి ఈ శివలింగాన్ని ఒక్కసారి దర్శనం చేసుకోవడము ఎన్నో జన్మల పుణ్యఫలంగా మనమంతా కూడా చేస్తున్నటువంటిది. అందరూ కూడా ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా చూడని వాళ్ళు కూడా ఉంటే కూడా ఒక్కసారి దర్శనం చేస్తే అందరి జన్మ ధన్యమవుతుందని చెప్పేసి నా యొక్క
ఓం నమస్తే.
ఓం నమః శివాయ.
మా యోగా గురువు గారికి ఈ అవకాశం కల్పించినటువంటి మా యోగా గురువు గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఆ కైలాసవాసునికి శతకోటి వందనములు. మా యోగా సభ్యులు ఇంతమంది మేము కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది.
అవును.
దీనికి కారణమైనటువంటి మా గురువు గారికి ఎంత నమస్కారం చెప్పినా, ఇంత శతకోటి నమస్కారం చెప్పినా తక్కువే. కాబట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఓకే, కార్తీక మాసంలో ఈ యాత్ర, ఆధ్యాత్మిక యాత్ర చేయాలన్న సంకల్పం గురువు గారికి కలిగినందువలన ఇంతమంది దర్శనం చేసుకున్నారు కదా, మీకు అనుభూతి ఎలా ఉంది?
చాలా బాగుంది సార్, చాలా బాగుంది. ఎప్పుడు ఇక్కడ రాలేదు మేము, ఇదే ఫస్ట్ టైం వచ్చిండేది. మా గురువు గారి వల్ల మాకు ఇది అబ్బింది, మాకు చాలా బాగుంది.
ఓకే.
చాలా thanks.
నా పేరు శశిరేఖ.
ఎలా ఉందమ్మా ఈరోజు ఈ కోటిలింగాల యాత్ర?
చాలా బాగుంది సారు. అన్ని మంచి మంచి వేస్తారు, చూడండి వేస్తారు మాకు.
అవునులేండి.
ఎప్పుడు చూసింది ఆ పేరు విన్నాం కానీ ఎప్పుడు చూసింది లేదు.
అవునులేండి.
కార్తీక మాసము, మాఘ మాసము అన్నిటికీ పిలిచిపోతుంటారు సార్.
ఈరోజు కోటి లింగాల దర్శనం వలన మీరు ఏ విధమైన అనుభూతి పొందుతున్నారు?
చాలా ఆనందంగా ఉంది. ఒక లింగం చూస్తేనే చాలా ఆనందం అనిపిస్తుంది. నీ లింగాలు చూసేసరికి చాలా ఆనందంగా ఉంది.
ఓకే.
కోటి లింగ చాలా బాగుంది. ఫస్ట్ టైం ఇలా చూస్తున్నాము, చాలా సంతోషం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్ణాటక, బెంగళూరు నుంచి.
బెంగళూరు నుంచి వచ్చారా?
చాలా బాగుంది సార్.
మామూలుగా కోటి లింగాల దర్శనం ఎలా ఉంది?
చాలా
ఎలా అనుభూతి పొందుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది.
సంతోషం ఉంది. ఓకే, మంచిది. మీ పేరేం పేరు?
నా పేరు ప్రతాప్ రెడ్డి.
చెప్పండి ప్రతాప్ రెడ్డి గారు.
ఈరోజు కార్తీక వారంలో ఈరోజు ఇక్కడికి రావడం అనేది ఎన్నో జన్మల పుణ్యం. సారు మన యోగా సారు శ్రీ అయ్వారెడ్డి గారు మనకు ఒక ఆదర్శంగా నిలిచి ఇలాంటివన్నీ మంచి మంచివి చూపిస్తున్నారు. కాబట్టి ఇలాంటి శివలింగాలను దర్శనం చేసుకోవడమే ఎన్నో జన్మల పుణ్యం. కాబట్టి మనం అందరము ఈ కోటిలింగాలను మనము దర్శించుకోవడమే ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఇక్కడికి రాలేము. ఈ ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు ఇది జరుగుతుందో లేదో నాకు తెలియదు. ఎన్నో జన్మల పుణ్యం ఉంది కాబట్టి మనం అందరము కలిసి యోగా వాళ్ళం అందరం కలిసి ఇక్కడికి వచ్చి దీన్ని దర్శించుకోవడమే మహా పుణ్యభాగ్యము. ఈ పుణ్యభాగ్యం కల్పించిన సేవారెడ్డి సార్ వారికి, మన యోగా సభ్యులు అందరికీ, మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు సునీత.
చెప్పండి.
ఈ కార్తీక వారంలో ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా బాగుంది. అసలు దర్శనం అయితానే ఒక లింగాన్ని చూసేకే ఎట్లనో పెద్ద లింగం చూసేందుకు చాలా సంతోషంగా ఉంది. శ్రావణ మాసము, కార్తీక మాసము, మాఘ మాసంలో ప్రతిసారి సారు ఎక్కడికైనా కూడా తీసుకెళ్తా ఉంటాడు, ఏ గుడికైనా కూడా. కానీ ఈసారి ఇది మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది.
అద్భుతంగా ఉందా? ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు భారతి అండి. ఇక్కడికి రావడం అంటే ఇండివిజువల్ గా ఎవరైనా వాళ్ళ ఫ్యామిలీస్ తో రావచ్చు. బట్ ఇట్లా ఒక యోగా టీమ్ తో రావడం అనేది అందరూ కలిసి రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ డివోషనల్, హ్యాపీ అన్ని ఉంటాయి ఇందులో. ఈ మళ్ళీ మనం ఇక్కడికి రాగలమో లేదో కానీ ఇక్కడ కొంచెం సేపు మెడిటేషన్ చేయడము, దైవ దర్శనము అన్ని చాలా చాలా ఆనందంగా ఉంది.
Very good.
ఇట్లాంటి అవకాశం అందరికీ దొరకదు అనుకుంటా. ఇట్లా ఈ యోగి వేమన యోగా సెంటర్ తరఫున ఈ యొక్క ఒక devotional and traditional devotional and happy.
మీ పేరు చెప్పలేదు.
నా పేరు భారతి అండి.
భారతి గారు, మీరు ముఖ్యంగా ఒక ఐవార్ రెడ్డి గారు అంటే దాదాపు యోగా, యోగా అంటే ఐవార్ రెడ్డి గారు. అలాంటి తండ్రిని మీరు కలిగినందుకు, తండ్రిగా మీ కూతురుగా మీరు పుట్టినందుకు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఇది నా జన్మ ధన్యమైనట్లే. ఇటువంటి తల్లిదండ్రులు మాకున్నందుకు, వాళ్ళు చేసిన సత్కార్యాల వల్ల అమ్మవారు ఉన్నారు.
మీ అమ్మవారు వచ్చారా?
చెప్తారు కదా, తల్లిదండ్రుల పుణ్యం పిల్లలకి అండగా ఆశీర్వాదంగా ఉంటుందని. వీళ్ళ చేసిన పుణ్యకార్యాల వల్ల, వీళ్ళ మంచి మనసు వల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాము.
Very
ఇలాంటి తల్లిదండ్రులు ఇచ్చిన దేవుడికి మేము ఎప్పటికీ సదా రుణపడి ఉంటాము.
good.
చాలా.
నా పేరు అమరావతి. కార్తీక మాసంలో ఇక్కడికి రావడానికి ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే గానీ మనం ఇక్కడికి రాలేము. గురువు గారు శ్రావణ మాసము, మాఘ మాసము, కార్తీక మాసము ఇట్లా వేస్తా ఉంటారు టూర్లు. ఫ్యామిలీ పరంగా అయితే మనం ఒక గుడికి వస్తే ఒక గుడే చూసి వెళ్తాము. ఇట్లా గురువు గారు వేసే వలన చాలా మేము ఆనందంగా వస్తాము. అంతా బాగా దర్శన భాగ్యం బాగా జరుగుతుంది. గురువు గారికి ఆరాధన.
శ్రీ మహాలక్ష్మి గారు, ఈరోజు మీరు కోటిలింగాల దర్శనం ఏ విధమైనటువంటి అనుభూతిని పొందుతున్నారు?
చాలా ఆనందంగా ఉందండి. అనుకోలేదు అసలు ఇన్ని లింగాలు ఉన్నాయని. చాలా ఆనందంగా ఉంది. చూసినంతకు చూసినన్ని ఉన్నాయి. ఆ మాటలు అయితే చెప్పలేము.
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు రేణుక.
రేణుకా గారు, బాగున్నారా? ఎలా ఉందమ్మా ఈ రోజు కోటిలింగాల యాత్ర?
చాలా బాగుంది సార్. ఈరోజు మార్నింగ్ లేచి బయలుదేరి వచ్చినాము. ఇక్కడ ఎక్కడ చూసినా గానీ శివయ్యనే ఉన్నాడు. చాలా బాగా అనిపించింది. మా అదృష్టం సార్.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ దర్శనం చేసుకోవడం మాత్రం చాలా ఆనందంగా ఉంది. ఇది ఐవారెడ్డి గురువు గారు వల్ల జరిగింది కాబట్టి ఆయనకి ఎప్పుడు కృతజ్ఞతలు. యోగా సభ్యులందరికీ thanks.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.